హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ముత్తుకూరు రోడ్డుకి ధనలక్ష్మీపురం ఏరియాలో ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఒక అంకణం యాభై వేల నుంచి ఆరు లక్షల వరకు అయితే ఉన్నాయండి. మీరు కోరుకున్న ఏరియాలో మీరు అనుకున్న రేట్లకే మీకు తీస్తామండి. అలాగే మీ ప్లాట్స్ ఏదైనా ఉంటే కూడా రీజనబుల్ రేట్లకే అమ్మిస్తామండి. అలాగే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కాకుండా మీ ప్రాపర్టీ ఎక్కడున్నా కూడా అమ్మిస్తాం, కొనిస్తాము. అలాగే ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ అమ్మిస్తాము, కొనిస్తాము. కాబట్టి ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కిందన్న నా నంబర్కి కాల్ చేయండి. అయితే మీరు ఇక్కడ చూస్తున్న లొకేషన్ వచ్చి పార్థసారథి నగర్ లేఅవుట్ అండి. ఇది నారాయణ హాస్పిటల్ ఏరియాలో వస్తుంది. ఇక్కడైతే ఒక అంకణం లక్ష ముప్పై వేల నుంచి స్టార్టింగ్ అయితే ఉంది. ఈ లేఅవుట్లో ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్లో ఒక దక్షిణం ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఒక అంకణం లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు.